నమస్తే, జై శ్రీరామ్. సరే, ఇది ఈరోజు మా దగ్గర ఉన్న వెహికల్స్ అన్నీ వీడియో తీస్తున్నాం. ఫ్రైడే కాబట్టి సాటర్డే కానీ చూసిన వాళ్ళు ఉంటే సండే కూడా షాప్ ఓపెన్ ఉంటుంది కాబట్టి రావచ్చు, ఇబ్బంది ఏం లేదు. ఈరోజు మన దగ్గర లొకేషన్లో దాదాపు ఒక 50 to 60 vehicles ఉన్నాయి. ఈ వెహికల్కి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తా, చూడండి. ఈ వెహికల్ వచ్చేసి 2020 ఎర్టిగా ZXi vehicle sir. ఇది పెట్రోల్ వెహికల్, ఓన్లీ ఇలా పెట్రోలే, సిఎన్జి కానీ ఏం లేదు. 2020 మోడల్, 2020 8 నెలల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 68,000 చిల్లర మాత్రమే తిరిగింది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ సార్. ఇలా Ertiga ZXi top end vehicle. 8,50,000 చెప్తున్నాడు కస్టమర్ ప్రైస్ వచ్చేసి. ఇందులో లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ బార్గెనింగ్ అయితే ఏముండదు. ఈ వెహికల్ వచ్చేసి Ertiga ZDI plus top end vehicle sir. ఇది 2019 మోడల్. ఇది 1,10,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 11 లక్షలు చెప్తున్నాడు. ఈ వెహికల్ వచ్చేసి 2014 మోడల్ ZDI Ertiga, 2,30,000 చిల్లర రీడింగ్ ఉంది. 5,80,000 కస్టమర్ కోట్ చేస్తుండే సార్. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది HR vehicle. ఇది మేమే ఢిల్లీ నుంచి వెళ్ళి తీసుకొచ్చినాం. 2016 మోడల్ VDI, just 70,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఈ మేము 8 లక్షలు అయితే విత్ రిజిస్ట్రేషన్ చెప్తున్నాం. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. Maruti Ertiga 2016 model VDI. Ertiga 2019 model ZDI plus 1.3 engine ఇది. కస్టమర్ ధర వచ్చేసి 11 లక్షలు చెప్తున్నాడు సార్. 1,10,000 చిల్లర రీడింగ్ ఉంది. ఇది డీజిల్ వెహికల్ ఇది సార్. ఇది 2019 మోడల్ 1.5, అంటే 7 గేర్ బాక్స్ ఇంజన్, 1,12,100 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. 2019 మోడల్ VDI, 10,75,000 చెప్తున్నాడు సార్. ఇది 2023 ఓన్లీ పెట్రోల్ వెహికల్ సార్. ఇది VXI, Maruti Ertiga VXI 2023 model, 39,720 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 10 లక్షలు చెప్తున్నాడు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రండి సార్. కస్టమర్ ఇంకొంచెం తక్కువ చేసి అయినా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. ఇది ట్యాక్సీ ప్లేట్ బండి. ఉన్న ఒక 5 డేస్ బ్యాక్ వీడియో కూడా పెట్టినాం. ఇది Maruti Ertiga CNG cum petrol vehicle. ఇది 11,50,000 కస్టమర్ ప్రైస్ చెప్తున్నాడు సార్. 2022 మోడల్ ఇది. 97,000 చిల్లర మాత్రమే తిరిగింది. రీడింగ్ కూడా ఒరిజినలే సార్, ఇది i10 ఎరా, 1,95,000 కోట్ చేస్తుండు కస్టమర్ అయితే. 80,000 ఉంది, కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఓన్లీ పెట్రోల్ వెహికలే సార్ ఇది, సిఎన్జి కానీ ఏం లేదు. సార్, ఇది 2016 model Ciaz VDI, VDI plus, మూడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, ఆరో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు, ఢిల్లీ నుంచి వెళ్ళి వచ్చిన వెహికల్ ఇది. ఈ వెహికల్ మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. 5,75,000కు మేమే విత్ పేపర్లు చేసిస్తాం సార్. లేదంటే ఎన్ఓసి కావాలంటే మీకు 4,75,000కు విత్ ఎన్ఓసి ఇస్తాం సార్. ఇది 2017 model ZDI plus top end vehicle, Ciaz chocolate colour vehicle ఇది. ఈ వెహికల్ వచ్చేసి 88,000 చిల్లర రీడింగ్ ఉంది, 6,90,000 కస్టమర్ ప్రైస్ ఉంది సార్. ఇది 2016 model, first month manufacturing ఉంది, first month registration vehicle sir ఇది. Ciaz ZDI plus top end vehicle. దీని ధర వచ్చేసి 6,25,000. అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినాం సార్, ఇప్పుడు 6 లక్షలు చెప్తున్నాం. ఈ వెహికల్కి సంబంధించిన ప్రతి డీటెయిల్ కూడా, దాదాపు ప్రతి వెహికల్కి సంబంధించిన డీటెయిల్ కూడా యూట్యూబ్లో వీడియో కూడా ఉంటుంది. ఇంకేమైనా ఫర్దర్ ఏమన్నా డీటెయిల్స్ కావాలంటే డైరెక్ట్ వచ్చి చూసుకోండి సార్, ఇబ్బంది ఏం లేదు సార్. ఇది Maruti, sorry, Renault Kwid sir, RXT. ఈ కస్టమర్ ధర వచ్చేసి 3,10,000. అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినాం, ఇప్పుడైతే 2,85,000 చెప్తున్నాడు. 2016 model RXT, 2016 model, ఏడో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, 11 నెలల రిజిస్ట్రేషన్ వెహికల్, 61,500 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్. ఇది 2024 ఆల్టో K10 VXI plus ఇది. కస్టమర్ ధర 5,90,000 చెప్తున్నాడు, 15,800 మాత్రమే తిరిగింది సార్. ఇది K10 2014 model VXI, customer ధర వచ్చేసి 2 ల్యాక్స్ చెప్తున్నాడు సార్. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది మారుతి Baleno Delta vehicle, petrol vehicle, 2018 model, 18 registration vehicle sir ఇది. కస్టమర్ ధర 5,50,000 చెప్తున్నాడు. ఇందులో కూడా రిలేటెడ్ బార్గెనింగ్ ఉంటుంది. 5.10కైనా ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు సార్. ఇది 2019 model ZDI plus Brezza top end vehicle ఇది. 2020 రిజిస్ట్రేషన్, 2020 ఒకటో నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది, రెండో నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్ ఇది. Top end vehicle, 2019 model ZDI plus, dual tone, red and black వస్తుంది. 63,400 తిరిగింది, రీడింగ్ ఒరిజినల్, సింగల్ ఓనర్ ఉంది ఇప్పటికైతే సెకండ్ ఓనర్ కాలేదు. దీని ధర వచ్చేసి కస్టమర్ 9,50,000 చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది మారుతి స్విఫ్ట్ డిజైర్స్ ఉన్నాయి మన దగ్గర. ఈ వీడియో కూడా ఇందులో అటాచ్ చేస్తున్నాం. ఇది 2014 మోడల్ జెడ్డీఐ సార్ ఇది. 2014 model ZDI, వీడియోలో అయితే మాత్రం 5,20,000 అప్పుడు వీడియోలో మామూలుగా ప్రైస్ చెప్పినాం. ఇప్పుడైతే కస్టమర్ ధర 4,90,000 చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. 1,28,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ బండి ఇది సార్. ఇది పెట్రోల్ వెహికల్. ఇది 2023 మోడల్, 23 24 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 2023 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2024 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఓన్లీ పెట్రోల్ వెహికల్ సార్ ఇది. Dzire ZXi top end vehicle ఇది. ఒక 36,450 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 7,75,000 చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది Swift Dzire VXI 1.2 engine ఇది. సిఎన్జి కమ్ పెట్రోల్ ఇది. సిఎన్జి సార్ ఇది. CNG cum petrol vehicle Hyderabad నుంచి వచ్చింది సార్ ఇది. 30,450 తిరిగింది. బండికి కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది, కానీ బంపర్లు మాత్రం పెయింట్ అయి ఉన్నాయి. కస్టమర్ ధర 7,50,000 చెప్తున్నాడు సార్. ఇది 2015 మోడల్ స్విఫ్ట్ VDI. ఇది యూట్యూబ్లో కూడా దాదాపు 5,50,000 ఏమో అప్పుడు వీడియో పెట్టినాం. ఇప్పుడు 5,25,000 చెప్తున్నాం. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఫస్ట్ ఓనర్ వెహికల్ ఇది. 1,30,000 చిల్లర రీడింగ్ ఉంది. ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడిటీ ఉంది. థర్డ్ పార్టీ ఉంది అది సార్. ఇది Dzire ZDI top end vehicle ఇది. 2019 మోడల్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్. 1,40,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 7,80,000 చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. 2019 model Swift Dzire ZDI top end vehicle ఇది. టైప్ 3 వెహికల్ ఇది. Swift Dzire ZDI plus 2018 model ఇది. 7 లక్షలు కస్టమర్ కోట్ చేస్తుండే సార్. 1,40,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ కూడా ఒరిజినలే. ఒక ఇన్సూరెన్స్ ఒకటి లేదు సార్. ఇది 2015 మోడల్ స్విఫ్ట్ VDI, 2015 model, 15 registration vehicle ఇది. 88,400 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. రీడింగ్ కూడా కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది. బండి ధర వచ్చేసి 4,75,000 కస్టమర్ చెప్తున్నాడు. కంప్లీట్ అంటే కంప్లీట్ ఒరిజినల్ ఉంటుంది సార్. 88,400 రీడింగ్ ఉంది. బండి మొత్తం ఒరిజినలే ఉంటుంది సార్. ఇది స్విఫ్ట్ VXI 2022 model, 22 registration, 44,000 చిల్లర రీడింగ్ ఉంది. స్విఫ్ట్ VXI 1.2 engine ఇది. 6,60,000 కస్టమర్ కోట్ చేస్తున్నాడు. ఓన్లీ పెట్రోలే సార్ ఇది. ఇందులో సిఎన్జి కానీ ఏం లేదు. ఓన్లీ స్విఫ్ట్ ఇది. 44,000 చిల్లర మాత్రమే తిరిగింది. ఇది గ్రాండ్ i10 Magna sir ఇది. 2018 మోడల్ ఇది. 71,000 చిల్లర మాత్రమే తిరిగింది. ఓన్లీ డీజిల్ వెహికల్ ఇది. ఇలా పెట్రోల్ కానీ మన సిఎన్జి కానీ అదేం లేదు. ఓన్లీ డీజిలే ఇది. 2018 model, 18 registration vehicle. 4,25,000 అప్పుడు కస్టమర్ అయితే యూట్యూబ్లో వీడియో పెట్టినాం. ఇప్పుడైతే 4 లక్షలు చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. Grand i10 Magna 2018 model diesel vehicle ఇది. కస్టమర్ ధర 4 లక్షలు చెప్తున్నాడు.
సార్, ఇది 2013 model top end vehicle ఇది. 6 ఎయిర్ బ్యాగ్ బండి ఇది. Titanium Eco Sports titanium top end vehicle, 6 air bag బండి సార్. 1,13,500 మాత్రమే తిరిగింది. 2013 model, 13 registration vehicle ఇది. కస్టమర్ ధర వచ్చేసి 4,25,000 చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది ఫోర్డ్ 2011 మోడల్ ఇది. 2011 మోడల్, 1,38,000 చిల్లర రీడింగ్ ఉంది. 2,80,000 కస్టమర్ చెప్తున్నాడు సార్. ఇది ఇటియోస్ లీవా, 2018 మోడల్, 19 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. 1,88,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ ఒరిజినల్, కానీ బండి మాత్రం కంప్లీట్ పెయింట్ అయి ఉంటుంది. డ్యూయల్ టోన్ ఉంది. కస్టమర్ ధర 5,25,000 చెప్తున్నాడు. ఇప్పుడైతే 5 లక్షలు చెప్తున్నాడు. ఏమైనా ఉంటే, ఇంట్రెస్ట్ ఉంటే, ఎవరైనా నచ్చి చూసుకునే వాళ్ళు ఉంటే చూసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు సార్. ఇది Honda City 2019 model, 19 registration vehicle, 88,630 కిలోమీటర్లు తిరిగింది. డీజిల్ వెహికల్ ఇది. కస్టమర్ ధర 8,75,000 చెప్తున్నాడు సార్. ఇది 2016 మోడల్ స్కోడా ర్యాపిడ్ ఇది. 90,000 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ వర్షన్ ఇది. 5,50,000 కస్టమర్ ప్రైస్ ఉంది ఇది సార్. ఇది పోలో కంఫర్ట్ లైన్ ఇది. 2013 model, 13 registration vehicle sir ఇది. 74,700 చిల్లర రీడింగ్ ఉంది. డీజిల్ వెహికల్ ఇది. కస్టమర్ ధర వచ్చేసి 3,90,000 చెప్తున్నాడు సార్. ఇది పోలో 2, ఇది కూడా పోలో 2013 మోడలే సార్ ఇది. 1,25,000 చిల్లర రీడింగ్ ఉంది. ఇది కూడా కస్టమర్ 3,90,000 చెప్తున్నాడు. ఈ వెహికల్ వచ్చేసి ఇప్పుడే వచ్చింది సార్ ఇది. ఆల్టో విఎక్స్ఐ ప్లస్ ఇది. బండికి రెండు ఎయిర్ బ్యాగ్లు వస్తాయి. 2022 మోడల్ ఇది. ఎల్ఎక్స్ఐ ఇది సార్, ఎల్ఎక్స్ఐ ఆప్షనల్ సార్ ఇది. 2022 మోడల్ ఇది. 38,500 మాత్రమే తిరిగింది. దాదాపు ఇప్పుడు పెట్టిన వెహికల్స్లలో ప్రతిదీ కూడా మన దగ్గర వీడియో ఉంది సార్. ఇందులో మీకు ఎవరికైనా సపరేట్ వీడియో కావాలంటే కూడా వీడియో కూడా షేర్ చేస్తా. దాదాపు 50 టు 60 వెహికల్స్ ఉన్నాయి. దీనిలో ఏ వెహికల్ కావాలన్నా, దానికి సంబంధించి అయితే డీటెయిల్స్ కావాలంటే 9885985158 కాల్ చేయండి. లేదంటే మెసేజ్ పెట్టినా మీకు ప్రతి దాని డీటెయిల్స్ వీడియో కూడా పంపిస్తా. దాదాపు 50 టు 60 వెహికల్స్ ఉన్నాయి. ఇంకొకటి 2023 మోడల్ తార్ కూడా ఉంది. తార్ 60,000 చిల్లర తిరిగింది. అది కూడా 4x4 ఉంది. జగిత్యాల లోకల్లో ఉంది వెహికల్ అయితే. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే రేపు వచ్చే వాళ్ళు ఉన్నా డైరెక్ట్ వచ్చి వెహికల్ అయితే చూపిస్తా, ఇబ్బంది ఏం లేదు. ఈ వెహికల్స్లల్లో ఇంకెవరికైనా లోన్ కావాలన్నా కూడా ప్రతి బండి కూడా దాదాపు లోన్ ఇప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే ఆ బోర్డుల పైన మా ఇద్దరు అన్నదమ్ముల నెంబర్లు ఉంటాయి, కాల్ చేయండి. లేదంటే 9885985158 కాల్ చేయండి సార్. Thank you.
సరే, బ్రీజాలో మన దగ్గర ఒక 7 నుంచి 8 వెహికల్స్ ఉన్నాయి సార్. ఈ బ్రీజాలకు సంబంధించింది అయితే సపరేట్ వీడియో చేద్దామని అక్కడి వరకు కట్ చేసిన. దాదాపు 16 నుంచి వెళ్ళి 19 వరకు వీడిఐలు ఉన్నాయి, జెడ్డీఐ, జెడ్డీఐ ప్లస్లు అన్నీ ఉన్నాయి సార్. ఇది 2020 model, 20 registration vehicle, top end vehicle. 2020 first month manufacturing ఉంది, సెకండ్ మంత్ రిజిస్ట్రేషన్ వెహికల్. 63,400 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. Brezza ZDI plus top end vehicle, dual tone వస్తుంది. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. సింగిల్ ఓనర్ ఉంది ఇప్పటికైతే. 63,400 ఉంది. కస్టమర్ ప్రైస్ వచ్చేసి 9,50,000 చెప్తున్నాడు. ఇందులో లిటిల్ బిట్ బార్గెనింగ్ అయితే ఉంటుంది సార్. ఇది Brezza VDI optional, 2016 model. ఇది ఢిల్లీ నుంచి వెళ్ళి లోకల్కు వచ్చిన వెహికల్ సార్. ఇది 87,000 చిల్లర రీడింగ్ ఉంది. రీడింగ్ కూడా ఒరిజినలే. 6,25,000 కస్టమర్ ప్రైస్ ఉంది సార్. ఇది Brezza 2017 model, VDI optional. ఇది జస్ట్ 48,000 చిల్లర మాత్రమే తిరిగింది. ఇది కూడా ఢిల్లీ వెహికలే. 6,80,000 కస్టమర్ విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తా అంటున్నాడు. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంది సార్. ఇది 2016 model, ZDI plus top end vehicle. ఇది 90,400 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. కస్టమర్ ధర 7,25,000 చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది Brezza 2019 model VDI, 89,700 మాత్రమే తిరిగింది. బండికి ఇన్సూరెన్స్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 7,80,000 చెప్తున్నాడు సార్. ఇది Creta 2022 model SX, only two air bag వెహికలే. కంప్లీట్ అంటే కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది, సన్ రూఫ్ ఉంటుంది. కానీ సిక్స్ ఎయిర్ బ్యాగ్ రాదు, ఓన్లీ టూ ఎయిర్ బ్యాగ్స్ వచ్చినాయి. బండి ఒక డాక్టర్ వెహికల్ సార్ ఇది. దీనికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే యూట్యూబ్లో ఒక 10 డేస్ అవుతుంది వీడియో అయితే పెట్టి. దీనికి సంబంధించిన ఫర్దర్గా ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే నాకు 9885985158 కాల్ చేయండి. దీన్ని వీడియో కావాలన్నా కూడా పెడతా, ఇబ్బంది ఏం లేదు. దీని ధర వచ్చేసి కస్టమర్ 16,25,000 చెప్తున్నాడు సార్. ఇందులో కూడా బార్గెనింగ్ ఉంటుంది. మీరు ఏమైనా లోన్ కావాలన్నా లోన్ కూడా వస్తుంది. 2022 model Creta 1.5 SX, only two air bags బండి, 69,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 16,25,000 చెప్తున్నాడు సార్. ఇది క్రేటా ఎస్ఎక్స్ వేరియంట్. ఇది 2020 మోడల్. ఇది 14 లక్షలు చెప్తున్నాడు సార్. 1,49,000 చిల్లర రీడింగ్ ఉంది సార్. ఇది కియా కరెన్స్, 2023 మోడల్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇది ప్రెస్టేజ్ సార్. ఇది టాప్ ఎండ్ అంట. 43,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 16,25,000. యూట్యూబ్లో వీడియో పెట్టినాం. అప్పుడు కస్టమర్ 15 లక్షలకు అడుగు ఇవ్వలేదు. ఇప్పుడు కస్టమర్ 15 ల్యాక్స్ చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి బండి చూసుకోరు, ఇబ్బంది ఏం లేదు.
సార్, ఈ వెహికల్ వచ్చేసి i20 Asta top end vehicle, petrol vehicle sir. ఇది 2023 మోడల్, 23 రిజిస్ట్రేషన్ వెహికల్, 30,700 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర వచ్చేసి 9,25,000 చెప్తున్నాడు. ఇందులో లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది స్కోడా గ్లాంజా, సారీ, కొంచెం, ఇది స్కోడా స్లావియా సార్. ఇది ఆల్రెడీ ఇట్లాంటి వెహికల్ ఒకటి అమ్మినాం. ఇది 2023 మోడల్, 23, 2022 9వ నెల మ్యానుఫ్యాక్చరింగ్ ఉంది. 2023 1వ నెల రిజిస్ట్రేషన్ వెహికల్ సార్. ఇది 34,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర 15 లక్షలు చెప్తున్నాడు సార్. ఇది మొన్న యూట్యూబ్లో అయితే దీని ధర 16 లక్షల చిల్లర పెట్టినాం. ఇప్పుడైతే 15 లక్షలు చెప్తున్నాడు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి వెహికల్ చూసుకోర్రి. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ కూడా ఉంటుంది. కంప్లీట్ పెట్రోల్ వెహికలే సార్ ఇది. సన్ రూఫ్ ఉంటుంది బండికి సార్. ఇది i20 sports. ఇది ఆల్రెడీ యూట్యూబ్లో కూడా వీడియో పెట్టినాం. 99,580 కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది డీజిల్ వెహికల్ సార్. ఇది 4,30,000 ఏమో అప్పుడు వీడియోలో పెట్టినాం సార్. ఇప్పుడైతే 4 లక్షలకు ఇవ్వడానికి రెడీగా ఉన్నాడు కస్టమర్ సార్. ఇది గ్రాండ్ i10 Magna. ఇది 2018 model, 19 registration vehicle. ఇది 68,000 చిల్లర రీడింగ్ ఉంది. కస్టమర్ ధర వచ్చేసి 4,80,000 చెప్తున్నాడు. ఇందులో కూడా లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది సార్. ఇది మొన్న అన్న తెచ్చిన దానిలో, ఢిల్లీ నుంచి తెచ్చిన దానిలో ఒక వెహికల్ అమ్ముడు పోయింది. ఇది XUV 500 W11 sir. ఇది 2019 మోడల్. ఇది 75,000 చిల్లర మాత్రమే రీడింగ్ ఉంది. ఇది మేము రిజిస్ట్రేషన్ చేసిస్తే 15,50,000 చెప్తున్నాం. మీరు చేసుకుంటా అంటే 12,50,000కు ఇవ్వడానికి రెడీగా ఉన్నాం సార్. ఇది 2016 model, 17 registration, Crysta V version, sorry, ఇది జీ వర్షన్ సార్. ఇది మా వెహికలే. 2,11,000 చిల్లర రీడింగ్ ఉంది. మేము అప్పుడు 15 లక్షల చిల్లర వీడియో పెట్టినాం సార్. ఇప్పుడు 14,50,000 చెప్తున్నాం. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి. దీనికి సపరేట్ లోన్ కావాలన్నా లోన్ ఇప్పిస్తాం, ఇబ్బంది ఏం లేదు. లోన్ కూడా ఫుల్ అమౌంట్ వస్తుంది. దాదాపు 8 నుంచి 9 లక్షల వరకు అయితే లోన్ వస్తుంది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోర్రి, ఇబ్బంది ఏం లేదు. బండి లొకేషన్ మటుకు జగిత్యాల మా ఆఫీస్లో ఉంది. ఇది మా వెహికలే. దీనికి ఎలాంటి కమిషన్ ఇవ్వాల్సిన అవసరం లేదు సార్. ఇది XUV 500 W10, 2016 model sir. ఇది కూడా ఢిల్లీ నుంచి వచ్చిన వెహికలే. ఇది మేము పేపర్లు చేసిస్తే 10,50,000కు విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తాం సార్. ఈ వెహికల్ అయితే 2016 model, W10, silver colour, top end vehicle. ఇది 16 లక్షల 10,50,000కు మేము విత్ రిజిస్ట్రేషన్ చేసిస్తాం. 86,500 మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి 2016 model, W10 sir. ఇది ఓన్లీ తెలంగాణ రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది తెలంగాణ వాళ్ళకే పనిచేస్తుంది ఇది. ఈ వెహికల్ వచ్చేసి 1,23,000 మాత్రమే తిరిగింది. కస్టమర్ ధర 9 లక్షలు అప్పుడైతే యూట్యూబ్లో కూడా వీడియో పెట్టినాం. ఇది 8,50,000 చెప్తున్నాడు. ఇందులో లిటిల్ బిట్ బార్గెనింగ్ ఉంటుంది, ఎక్కువ అయితే బార్గెనింగ్ ఏమి ఉండదు. దాదాపు ఎక్స్యూవీలో ఒక 3 నుంచి 5 వెహికల్స్ అయితే మన దగ్గర రెడీగా ఉన్నాయి సార్. 15 మోడల్ ఉంది, ఇంకోటి 14 మోడల్ కూడా ఉంది. ఈ వెహికల్కి సంబంధించిన ఇంకేమైనా సపరేట్ వీడియో కావాలన్నా కూడా మీకు వీడియో కూడా షేర్ చేస్తా.